మన అందరి
శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా గురు పౌర్ణమి ఉత్సవాలు సందడిగా జరుపుతున్నారు. అందులో పలాస కాశీబుగ్గ పట్టణంలో షిరిడి సాయిబాబా మందిరంలో దువ్వాడ శ్రీధర్ బాబా ఆధ్వర్యంలో ఉత్సవాలు మరింత సందడిగా సాగాయి. పట్టణ నలుమూలల నుండి అధిక సంఖ్యలో భక్తులు బాబా దర్శనానికి బారులు తీరారు. ఉదయం నుండి జరిగే అన్ని కార్యక్రమాలతో పాటు మధ్యాహ్నం అన్నప్రసాదం కార్యక్రమంలో వేలాది మంది పాల్గొని దైవ కార్యక్రమంను అత్యంత అద్భుతంగా నిర్వహించారు. ఈ దైవ కార్యక్రమం నాకు విచ్చేసిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, బల్లా గిరిబాబు, డాక్టర్ దువ్వాడ జీవితేశ్వరరావు, మారాడ భాస్కర్ రెడ్డి, దువ్వాడ శ్రీకాంత్, మల్ల కామేశ్వరరావు, మల్ల భాస్కర్ రావు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ స్థానికుల సహకారంతో గురు పౌర్ణిమ ఉత్సవాలు చేపట్టామని దువ్వాడ శ్రీధర్ బాబా అన్నారు.
అమ్మా
సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
అది తీయండి తీయండి.
జ్యోతమ్మ
ఉంది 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 ఉంది.
మరాఠీ యతో నితః అతివేదః సన పరుషదతి దుర్గా విశ్వానానేమం సింధు నమః. అవన్నీ వేసినాను. అగ్నేత్రం పారయాన వ్యాస్మాన్ స్వస్తి దుర్గా ప్రోచ్చ వృద్వే బహుళాన వృర్వే భవ తోకాయ తనయాయ సంయో. ఎవరెవరు?
గురువారం శ్రీ షిరిడి సాయిబాబా వారికి అత్యంత ఇష్టమైన రోజు ఇది. ఒక విధంగా చెప్పుకోవాలంటే ఆయనకి ఇష్టమైన గురు పౌర్ణమి గురువారం నాడు పడింది. ఈరోజు ఈ గురు పౌర్ణమికి సంబంధించి పలాసలో శివాజీ నగర్ శివాజీ నగర్లో వేంచేస్తున్న షిరిడి సాయిబాబా మందిరంలో ఉదయం ఐదు గంటల నుంచి ప్రత్యేకమైన పూజలు శ్రీ వాయునందన శర్మ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అలాగే ఈరోజు మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి జరుగు అన్న భారీ అన్న సమారాధనకు కూడా ప్రజలందరూ కూడా వెలుగులో వచ్చి మరొక గంటలో స్టార్ట్ అవబోతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేసిన చేసిన ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే ఈ ఈ మందిరం ఏర్పడి ఇప్పుడు రెండు వేల పదహారులో ఈ మందిరం మందిరం ప్రారంభించడం జరిగింది. నేటికి తొమ్మిదేళ్లుగా ప్రతి సంవత్సరం వార్షికోత్సవం, గురు పౌర్ణమి, శ్రీరామనవమి, అలాగే పుణ్యతిథి అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుని సాక్షాత్ షిరిడి సాయి షిరిడీలో జరిగేటట్టునే ఈ పలాసలో జరగడం ఇదంతా షిరిడి సాయి భక్తుల అదృష్టంగా భావిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు మరి మరి ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా సాయి భక్తులందరూ ఆశీస్సులతో, పలాస పుర ప్రజలందరూ సహాయ సహకారాల ఆశీస్సులతో ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు షిరిడి సాయి మందిరం ద్వారా చేస్తామని, అలాగే భవిష్యత్తులో జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా పలాస ప్రజలందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ గురు పౌర్ణమి ఎంత విజయవంతం చేసినటువంటి ఈ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.